సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డికి నివాళులర్పించారు మాజీ సీఎం జగన్. అలాగే తల్లి విజయమ్మ, సతీమణి భారతితో కలిసి సమాధి దగ్గరకు వచ్చి కంటతడి పెట్టారు విజయమ్మ. అలాగే భర్త అనిల్, కుమారుడు, కోడలతో కలిసి నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ నివాళులర్పించారు. వైఎస్ఆర్ జిల్లాలోని ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాటు వద్ద తల్లి విజయమ్మ, సతీమణి భారతితో కలిసి పుష్పాంజలి ఘటించారు. తండ్రి సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వారితో వైఎస్ విజయమ్మ ప్రత్యేక ప్రార్థనలు చేయించారు. అనంతరం తండ్రి సమాధి దగ్గర జగన్మోహన్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. తర్వాత తల్లి వైఎస్ విజయమ్మ జగన్ ను కౌగిలించుకొని భావోద్వేగంతో కంటతడి పెట్టుకున్నారు. ఈ సందర్భంగా తల్లిని ఆయన సముదాయించారు. అనంతరం జగన్ తన మూడు రోజుల పర్యటన ముగించుకొని తాడేపల్లికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ చెందిన మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొన్నారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రక్తదానం, పేదలకు వస్త్రాల పంపిణీ, ఆసుపత్రుల్లో రోగులకు పండ్లు పంపిణీ, రహదారుల పక్కన మొక్కలు నాటడం వంటి సేవా కార్యక్రమాలను భారీ ఎత్తున చేపట్టేందుకు వైసీపీ శ్రేణులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాటు వద్ద ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నివాళులర్పించారు. తల్లి విజయమ్మ, భర్త అనిల్ కుమార్, కుమారుడు, కోడల్, కుమార్తెతో కలిసి అక్కడికి వెళ్లారు. జగన్ వెళ్లిన అరగంట తర్వాత ఆమె వైఎస్ఆర్ ఘాట్కు వచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.